Hello friends, welcome to Tridevi Cooking Channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? పండగలప్పుడు చాలామందికి ఇష్టమైన వినాయక నవరాత్రులప్పుడు తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇంట్లో చేసుకునే స్పెషల్ రెసిపీ పులిహోర. ఈ పులిహోరను ఎంతో ఈజీగా మరియు చాలా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా ప్యాన్లో నూనెను వేసుకోండి. పులిహోర చేయడానికి నూనె ఎక్కువే పడుతుందండి, కొద్దిగా ఎక్కువే వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసుకోండి. ఆవాలు చిటపటలాడాక చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్న అల్లం ముక్కలను వేసుకోండి. 1 టీ స్పూన్ అంతా మెంతులను కూడా వేసుకోండి. 1 గుప్పెడు పచ్చి శనగపప్పును వేసుకోండి. 1 గుప్పెడంత జీడిపప్పు పలుకులను వేసుకోండి. 5 నుండి 7 ఎండుమిరపకాయలను వేసుకోండి. వేసుకున్న పోపు దినుసులన్నీ లేత బంగారు రంగులోకి మారే వరకు బాగా కలుపుతూ వేయించుకోండి. సగం కప్పు పల్లీలను కూడా వేసుకోండి. పల్లీలు కూడా బాగా దోరగా బంగారు రంగులోకి మారే వరకు బాగా కలుపుతూ వేయించుకోండి. 5-6 పచ్చిమిరపకాయలను తీసుకుని చిన్నగా ఘాటు పెట్టుకుని వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగే వరకు కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు 2 గుప్పెడ్ల కరివేపాకును కూడా తీసుకుని వేసుకోండి. కరివేపాకు కూడా బాగా వేగే వరకు కలుపుతూ వేయించుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పు పసుపు పోపు దినుసుల్లో బాగా కలిసేలాగా కలుపుకోండి. 1 టీ స్పూన్ ఇంగువ పొడిని వేసుకోండి. ఇంగువ పొడి వేయడం వల్ల పులిహోరకు మంచి సువాసన అలాగే రుచి కూడా వస్తుందండి. తప్పకుండా మిస్ చేయకుండా వేసుకోండి. మనం వేసుకున్న ఇంగువ పొడి కూడా కొద్దిగా సువాసన వచ్చే వరకు వేయించుకోండి.
చింతపండును ముందుగానే నానబెట్టుకుని ఉంచుకోండి. ఆ చింతపండును మెత్తని గుజ్జు కింద చేసుకుని ఆ చింతపండు గుజ్జును ఈ పోపు దినుసులలో వేసుకోండి. చింతపండు గుజ్జుకు ఉప్పు, పసుపు అలాగే వేసుకున్న పోపు దినుసుల రుచి అంతా బాగా పట్టేలాగా కలుపుకోండి. ఒక 5 నిమిషాల పాటు కలుపుకున్నాక ఒక 10 నిమిషాల వరకు మూత పెట్టుకుని పులుసును బాగా ఉడకనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసుకుని ఒకసారి పులిహోర పులుసును చూసుకుంటూ ఉండండి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకుని ఈ విధంగా పులిహోర పులుసులో నుండి నూనె పైకి తేలేక కొద్దిగా బెల్లం ముక్కను వేసుకోండి. వేసుకున్న బెల్లం కూడా బాగా కరిగేలాగా కలుపుకోండి. ఇప్పుడు మన పులిహోర పులుసు తయారైపోయిందండి. అన్నాన్ని ఉడికించుకొని అన్నం పొడి పొడిలాడేలాగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఈ అన్నంలోకి మనం తయారు చేసుకున్న పులిహోర పులుసును వేసుకోండి. మనం వేసుకున్న పులిహోర పులుసు అంతా అన్నానికి బాగా పట్టేలాగా నెమ్మదిగా కలుపుకోండి. ఈ విధంగా పులిహోర పులుసు అంతా అన్నానికి బాగా పట్టేలాగా కలుపుకోండి. ప్రతి పండుగకు చాలా సులువుగా మరియు ఎంతో ఎంతో రుచికరంగా ఉండే చింతపండు పులిహోర తయారైపోయిందండి. ఇప్పుడు ఎంతో రుచికరంగా ఉండే మన పులిహోరను ఒక సర్వింగ్ బౌల్లోకి వేసుకుందామండి. ఈ వినాయక నవరాత్రులలో తప్పకుండా ఈ పులిహోర రెసిపీని ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి పులిహోర అంటే చాలా చాలా ఇష్టమో లైక్ అండ్ కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.